నమస్కారం, AP republic news కి స్వాగతం. The PDD YSR employees association Jaggayyapeta RTC depot వ్యవస్థాపక అధ్యక్షులు కాగ్గా వెంకటేశ్వరరావు గారి పదవి విరమణ సందర్భంగా వారి పదవి విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని వారిని శాలువతో సన్మానించి వారు చేసిన సేవలను కొనియాడారు జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగ కార్యదర్శి మట్టా ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కార్యదర్శి చల్లా రామచంద్రయ్య, పట్టణ ప్రధాన కార్యదర్శి Pingali Narasimha Reddy, depot YSR employees union secretary Ammana Boina Ravi, president Kiran Kumar, general secretary Jammula Ramesh, assistant secretary Bandi Ramanaiah, మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ మన్నే అప్పారావు, పట్టణ యువజన ప్రధాన కార్యదర్శి గొట్టిపాళ్ల సురేష్, యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తన్నీర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ యూనియన్ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ యూనియన్ తన్నీర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ యూనియన్ వర్ధిల్లాలి. తన్నీర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తన్నీర్ గారి నాయకత్వం.
కొంచెం చూడండి.